హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి. డైలీ లాంగ్ వీడియో ఉంటుందండి, షార్ట్ వీడియో ఉంటుంది, live live sorry short video ఉంటుందండి. మన విజయ Sri vijaya collection అని ఉంటుందండి. ఇన్స్టాలో మన పేజీ ఉంది, Sri vijaya collection అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి కనుక ఏదైనా ఐటమ్ బై చేసినట్లయితే ఫ్రీ గిఫ్ట్ అనేది ఉంటుందండి. అలాగే మన ఛానల్లో ఆఫర్ అనేది ఉందండి. టూ టూ థౌజండ్ బై చేసినట్లయితే పంచలోహంలో బ్యాంగిల్స్ కానీ పట్టీలు కానీ ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తానండి. థౌజండ్ బై చేసినట్లయితే పంచలోహంలో మెట్టలు కానీ రింగు కానీ ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తానండి. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో తాళీ చైన్స్ అండి. చాలా బాగున్నాయండి. ఆఫర్ ప్రైస్లో కూడా ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైస్ అండి. గ్యారంటీ అనేది కూడా ఉంటుంది. ఇట్లా డిజైన్ అనేది ఇలా ఉంటుందండి. లింక్ లింక్ ఇట్లా అటాచ్ చేసినట్లుగా ఉంటుంది. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుందండి. థర్టీ ఇంచెస్ ఉంటుంది. ఆఫర్ అనేది ఉంటుంది. ఆఫర్ కూడా మన ఛానల్లో నడుస్తుందండి. టూ థౌజండ్ బై చేసినట్లయితే మీకు బ్యాంగిల్స్ కానీ మెట్టలుగా సారీ పట్టీలు కానీ గిఫ్ట్గా ఇస్తానండి. లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుంది. అలాగే guarantee అనేది ఉందండి. గ్యారంటీ అనేది ఎవరు ఇవ్వరండి, మన ఛానల్లో మాత్రమే ఇస్తాము. ఎలాగంటే ఎనిమిది నెలలు గ్యారంటీ ఇస్తామండి. కార్డు అయితే రాసిస్తాము, ఆ కార్డు మీ దగ్గర పెట్టుకోవాలి. ఒకవేళ ఇన్ కేసు ఏదన్నా మీకు నల్లబట్టిన హాట్ వాటర్ తగలకూడదండి. హాట్ వాటర్ తగిలితే ఏదైనా నల్లబడుతుంది. హాట్ వాటర్ తగలకుండా ఉండాలి. హాట్ వాటర్ తగలకుండా యూజ్ చేసుకుంటే కనుక చాలా రోజులు అనేది వస్తుందండి. ఏదన్నా నల్లబడి కనుక మీ మీ ఒంటి తీరుని బట్టి నల్లబడితే కనుక ఎనిమిది నెలలు గ్యారంటీ అనేది ఉంటుందండి. కార్డు అనేది ఉంటుంది, గ్యారంటీ కార్డు అనేది ఇస్తాము. మళ్ళీ మీరు రిటర్న్ పంపించాలంటే ఆ కార్డుతో సహా ఒక టూ హండ్రెడ్ పే చేయాలండి. టూ హండ్రెడ్ కనుక పే చేసినట్లయితే మేము ఈ తాళీ చైన్ అనేది మళ్ళీ మీకు కొత్త పీస్ ఇవ్వటం జరుగుతుంది. ప్రైస్ వచ్చేసరికి థర్టీన్ ఫిఫ్టీ పడుతుందండి. థర్టీన్ సిక్స్టీ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. థర్టీ ఇంచెస్ ఉంటుంది, చాలా బాగుంటుందండి. డైలీ యూజ్ చేయొచ్చు, గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. థర్టీన్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకి బాగుంటుందండి. ఇట్లా కడ్డీ మోడల్ అయితే వస్తుంది. భారతీ చైన్కి కడ్డీ మోడల్ అయితే వస్తుందండి. ఈ మోడల్ అయితే చాలా బాగుంది, చాలా మంది అయితే తీసుకున్నారు. మోడల్ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా థర్టీన్ సిక్స్టీ పడుతుంది. థర్టీన్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇది ఒక మోడల్ భారతీ చైన్ లాగా ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి థర్టీ ఇంచెస్ ఉంటుందండి. థర్టీ ఇంచెస్ ఎబోనే ఉంటుంది. ఎంత హెల్దీ నెక్ వాళ్ళకైనా సరిపోతుందండి. చాలా పొడవు ఉంది, చాలా బాగుంటుందండి.
ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, థర్టీన్ సిక్స్టీ పడుతుంది. ఆఫర్ అనేది ఎవరు ఇవ్వరండి, మన ఛానల్లో మాత్రమే ఆఫర్ అనేది ఉంటుంది. నల్లబడితే కనుక మళ్ళీ పీస్ అనేది గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది. టూ హండ్రెడ్ పే చేయాలండి. టూ హండ్రెడ్ కనుక పే చేసి మేము ఇచ్చిన కార్డు దగ్గర పెట్టుకొని ఆ కార్డుతో సహా పంపిస్తే మేము మళ్ళీ మీకు కొత్త పీసు మళ్ళీ రిటర్న్ మీకు కొత్త పీస్ అనేది మేము పంపిస్తాము. థర్టీన్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి, మంచి క్వాలిటీ అండి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. నెక్స్ట్ అండి చంద్రముఖి చైన్ అండి. చంద్రముఖి చైను అచ్చం మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి లెంత్ వచ్చేసరికి ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుందండి. ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది. ఎవరైనా జెంట్స్ అయినా వేసుకోవచ్చు, కొంచెం పొడవు కొద్ది కావాలి అనుకుంటే జెంట్స్ అయినా లేడీస్ అయినా ఎవరైనా వేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఫోర్టీన్ సిక్స్టీ ఫ్రీ షిప్పింగ్ పడుతుందండి. ఫోర్టీన్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. అలాగే ఇంకొక మోడల్ అయితే ఉందండి, ఇట్లాగా ఎస్ కటింగ్ అయితే వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. టైగర్ చైన్లో ఎస్ కటింగ్ అనేది ఉంటుందండి. టైగర్ చైన్ ఉంటుంది, మళ్ళీ వచ్చేసరికి ఇట్లా ఎస్ కటింగ్ అనేది ఉంటుంది. లెంత్ వచ్చేసరికి ట్వంటీ థర్టీ ఇంచెస్ ఉంటుందండి. లెంత్ అయితే చాలా పొడవు వచ్చింది, థర్టీ ఇంచెస్ ఉంటుంది. హెల్దీ నెక్ వాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది. పుస్తలకి కొంచెం తాడు యాడ్ చేసుకుని కట్టుకుంటే చాలా బాగుంటుందండి. దారం అనేది కట్టుకొని. ప్రైస్ వచ్చేసరికి థర్టీన్ సిక్స్టీ పడుతుందండి, సారీ ఫోర్టీన్ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ ఉందండి, హార్ట్ డిజైన్ అనేది ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, హార్ట్ డిజైన్ అనేది ఉంటుంది. టైగర్ చైన్కి హార్ట్ డిజైన్ అనేది ఉంటుంది. ఇది కూడా అంతేనండి, థర్టీ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. చాలా పొడవు వచ్చిందండి, థర్టీ ఇంచెస్ ఉంటుంది లెంత్ అయితే. ఫోర్టీన్ ఫిఫ్టీ ఫోర్టీన్ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి రెండు రెండు పేటలు ఉందండి. భారతీ చైన్ కటింగ్లోనే రెండు పేటలు ఉంటుంది. చాలా బాగుందండి. నల్ల పూసలు కూడా క్రిస్టల్స్ అటా అటాచ్ అయి ఉంటాయి. ఇట్లా గోల్డ్ బాల్స్ వస్తాయి మధ్యలో, మిడిల్లో వచ్చేసరికి టూ లైన్స్ ఉంటుందండి. అసలు ఎంత బాగుందో చూడండి, మెడ నిండా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లా భారతీ చైన్ అయితే వస్తుంది. భారతీ చైన్కి కటింగ్ అనేది ఉంటుంది. భారతీ చైన్కి ఇట్లాగా టూ లైన్స్ ఉంటుందండి. బ్లాక్ బీడ్స్ అయితే వస్తాయి, గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి. ప్రైస్ వచ్చేసరికి సిక్స్టీన్ ఫిఫ్టీ సిక్స్టీన్ సిక్స్టీ పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ నెక్స్ట్ అండి లాస్ట్ మోడల్ అండి. నాంతాడు వస్తుందండి, పలక ఇట్లా పలకసరి అయితే వస్తుంది. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి, త్రీ బాల్స్ అయితే వస్తాయండి. గోల్డ్ లుక్లో ఉంటుందండి, చాలా బాగుంటుంది. లెంత్ వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ ఆర్ థర్టీ దాకా ఉంటుందండి. లెంత్ అయితే చాలా బాగుంటుంది, చాలా సన్నగా ఉంటుంది, చాలా నైస్గా ఉంటుందండి. పలకసరిలో ఉంటుంది, గోల్డ్ బాల్స్ అయితే వస్తాయండి, చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. క్వాలిటీ ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. ట్వెల్వ్ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. Daily long video, short video ఉంటుందండి. ప్లీజ్ అండి, ఛానల్ subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.